హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే ఇలా బీనీస్ కర్రీ చేస్తున్నాను. సో బీనీస్ కూర చేస్తున్నాను. చిటికెలో అయిపోయే బీనీస్ కర్రీని చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో దయచేసి చూడండి. ఇందులోకి కావాల్సినది టమాటాలు ప్లస్ ఉల్లిగడ్డ. మా ఇంట్లో వాళ్ళకి కళ్ళు కూడా పోయినాయేమో నిజంగా. బూజ వచ్చిన ఉల్లిగడ్డ కూడా కనబడతలేదు. ఏం చేయాలి చెప్పండి? అలాంటి జనాల మధ్యలో బతుకుతున్నాం. తినేదైనా ఆరోగ్యంగా తినకపోతే ఉన్నది ఎందుకు మనం మనుషులం, అంతేనా కాదా? ఎస్, ఇప్పుడైతే నేను సౌండ్ చేయకండి రా జరా, పిల్లలు చెప్పినా కానీ విన్నారు తెలుసా. ఇలా సెకండ్ సాటర్డే కదా, ఇక అందుకని మా ఇంటికి వచ్చేసారు. చూడండి, దిస్ గాలిలో చిందులు వేసైనా. ముందైతే ప్యాన్ అయితే వేడి ఎక్కింది. ఇందులో ఏమనుకుంటారా, ఇందులో వాటర్ ఉన్నాయి. పిల్లలు వచ్చారు కదా, పిల్లలకు స్నానం చేయించడానికి వాటరు ఇలా ఒక వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి మంచిగా. తర్వాతకి ఇక కొద్దిసేపు వేడే వరకు ఆయిల్ వేడైనాక కొన్ని వేసుకోవాలి. ఎస్ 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 చూడండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, ఎవరు ఏమి అనుకోకండి ప్లీజ్. కొంచెం మా ఇంటికి గెస్ట్ వచ్చారు. ఇలా మనం మంచిగా కలుపుకోవాలి అక్కడిక్కడ. ఆనియన్స్ కదండి, ఆనియన్స్ కలుపుకోవాలి. తర్వాతకి కొంచెం లైట్గా నేను ఉప్పు వేస్తాను. ఎస్, ముందుగానే వేసి వేసేస్తా. ఉప్పు అయితే జల్దీ కుక్ అవుతుందని. ప్లీజ్ నా ఛానల్ గిట్ట మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు ఫ్రెండ్స్. నేనైతే బీనీస్ కాయలు చాలా చిన్న కట్ చేసాము. బీనీస్ కాయలు ఆలుగడ్డలు కూడా చిన్న కట్ చేసేసాను. చూడండి ఎంత చిన్నగా ఆలుగడ్డలు కట్ చేశాను.
ఈ పువ్వు ఈ రోజు అదేంటో అండి, మనకి ఫీవర్ వచ్చినప్పుడు అయితే మనకు నచ్చినట్టు మనం తినకపోయినా వేరే వాళ్ళకి నచ్చే విధంగా ఉండాలి. నాకు 1 not fever వచ్చినా కానీ మా ఇంట్లో వాళ్ళు వద్దన్నా కానీ నేను చేస్తున్నాను మా ఇంట్లో వాళ్ళ కోసము. ఎందుకంటే వాళ్ళు చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తినలేను, తినేదే కొంచెం మనము, ఆ కొంచెం కూడా తినలేను నేను, అందుకని ఎస్ గట్లున్నాం. ఇంకేం చేస్తాం, దీన్ని బాగా ఇక అక్కడిక్కడ బాగా కలుపుకోవాలి. ఏందది, ఆహా టాలెంటెడ్ పర్సన్ మా ఇంట్లో వాళ్ళు. బాగా కొంచెం అక్కడిక్కడ బాగా కలుపుకోవాలి, కొద్దిసేపు మాగనివ్వాలి దీన్ని. కొంచెం దక్కన పెట్టేస్తే మాగుతుంది అది. ఎస్ కొద్దిసేపు అయితే మాగుతుంది కదా. ఇప్పుడు అంతవరకు అయితే కొంచెం అల్లం పేస్ట్ అనేది, అల్లం పేస్ట్ ఆల్రెడీ మిక్సీలో రుబ్బాను నేనైతే. కొంతమందికి ఫీవర్ వచ్చినప్పుడు ఎలా చేసుకొని తినాలి ఏంది అని ఉంటారు కదా, కొద్దిసేపు అది అవుతుంది. కనిపిస్తుందా? ఎస్, ఇదైతే వేసుకోవాలి. మిక్సీలో పడుతున్నాను. యాక్చువల్గా ఎవరికైనా ఫీవర్ వచ్చిన వాళ్ళైనా కానీ ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, బాగుంటుంది. ఎల్లిపాయలు పొట్టు తీయకుండా. ఎస్, కొంచెం ఫీవర్ వచ్చింది కాబట్టి చెయ్యి నోరు అనేది చాలా చేదుగా ఉంది. ఎల్లిపాయలు ఇలా పొట్టు తీయకుండా ఇగో ఇలా వేసుకోవాలి మిక్సీ జారలో. నేను ఒక్కదాన్నే తింటాను కదా, అందుకని నాకు ఒక 2-3 డేస్కి సరిపోయేంత చేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే చాలు. తర్వాతకి కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి. మరి ఉప్పు వేసుకుంటే బాగుండదు. మనకి ఫీవర్ వచ్చినప్పుడు ఇలా వేసుకొని తినాలి. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తింటే బాగుంటుంది.
వెళ్తలేదు. గోవిందా. రెడీ. ఆహా ఏమి రుచి, తినగా మై మరచి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే ఈ జన్మకి ఇది చాలులే అన్నట్టు ఉంటుందండి. వా, నేను బ్రష్ చేయలేను కాబట్టి నేను టేస్ట్ అయితే చేయను. ఫస్ట్ ఫస్ట్ నేను టేస్ట్ చేయను, నాకు ఇష్టం ఉండదు. అందాల బట్టి వేస్తాను అన్నీ, తర్వాతకి ఉప్పు లేకపోతే సెట్ చేసుకుంటాను. ఎస్ ఎస్ ఎస్, మనిషి బతుకంతేటని. అబ్బా. ఇది ఇందులో వేస్తాను, బుడ్డ గిన్నెలో వేసి పెట్టేసుకుంటే నాకు ఇంత వేడి వేడి అన్నంలో తిన్నప్పుడు తినబుద్ధి అవుతుందని. కొంచెము హెల్త్ బాగాలేదు కదా, ఇది ఇలా చేసుకొని తింటే బాగుంటుందని. ఇది నాకు ఈ రెసిపీ మా నాయనమ్మ చెప్పింది, కానీ మా నాయనమ్మ లేదు. ఎస్, 1 ఇయర్ అయిపోయింది తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. దానికి నాకు అప్పట్లో మా నాయనమ్మ ఎలా చూపించిందో వంటలు కానీ ఏదైనా కానీ ఇప్పుడు నేను అలానే చేస్తున్నాను. అదే మా నాయనమ్మ ఎలా చేస్తున్నానో అదే వంటలు సో అందరికీ నేను చూపిస్తున్నాను. అంతే, నేను ఏ మసాలాలు యూజ్ చేయను. ఏదన్నా ఉంటుంది మన చేతిలో ఉంటుంది అని అంటారు కదండి, ఇది కూడా అంతే. ఎస్, ఏదైనా కానీ మనం చేతితో మంచిగా చేస్తే ఏదైనా అమృతంలాగా కనబడుతుంది. ఇది కూడా అంతే. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, మా ఇంటికి గెస్ట్ వచ్చారు, పిల్లలు వచ్చారు, ఎవరు ఏమీ అనుకోకండి. మొత్తానికైతే ఇలా అయ్యింది. దీని మీద మనం డక్కన పెట్టుకున్నాం అనుకో, ఈ ఘాట్ అనేది పోకుండా ఉంటుంది. దీని డక్కన ఎక్కడుందో దేవులాడాలి. నాకైతే అది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కూరలోకి వెళ్దాము. మొత్తం చూస్తే ఉడికిపోయినట్టే అనిపిస్తుంది. అల్లం వేసేసుకున్నాము, కొంచెము పసుపు వేసుకున్నాం అనుకో అయిపోతుంది.
ఏం వెయ్యను నేను, న్యాచురల్ సింపుల్గా చేస్తాను. చాలా తొందరగా అయిపోవాలి, సింపుల్గా ఉండాలి, తింటే కూడా మంచిగా ఉండాలి, అది అనిపిస్తుంది మనకి. చూడండి, అల్లం పేస్ట్ కూడా అప్పటిదప్పుడే వేసుకున్నాను. కనిపిస్తుందా? ఎస్, అల్లం స్మెల్ అయితే భలే వస్తుంది. కలుపుతుంటే అన్నీ అవి ఇవి కొన్ని పడతాయిలే, కొన్ని మిస్టేక్స్ అయితే అవుతాయిలే, కాకుండా అయితే అసలు ఉండదు. అయ్యేటివైతే అయితేనే ఉంటాయి. అల్లం వాసన పోయే వరకు కొంచెం మనము కలుపుకోవాలి. చూడండి, ఎస్, చూసారా? తాజా కూరలతో మంచిగా కలుపుకున్నాం కదా. మా ఇంట్లో వాళ్ళు చూడండి టమాటాని ఏ యాంగిల్లో కట్ చేశారో, డిఫరెంట్ చిన్నగా కట్ చేయమంటే డిఫరెంట్లా కట్ చేశారు. ఎస్, ఈ టమాటాలు ఇలా పిసుకొని వేసుకోవాలి, ఎందుకంటే టమాటాల్లో రసం ఉంటుంది కదా, ఆ రసం వెళ్ళొద్దు, మళ్ళీ వాటర్ వాటర్ అవుతుంది. ఈ రసము మనం కారం పొడి వేసుకుంటామా అప్పుడు వేసుకోవాలి ఈ రసం అనేది. వందింతలైన అన్నం నువ్వు నా పక్కన ఉంటే. ఇలా కిచెన్లో ఎంతమంది నాలాగా పాట పాడుకుంటా ఎంతమంది చేస్తారండి? నేనైతే కిచెన్లో అయితే ఇలానే పాట పాడుకుంటూ ఉంటాను, మంచిగా చేస్తాను. కొద్దిసేపు అయితే ఇక కుక్ కావాలి. నా వీడియోని గిట్ట మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు ప్లీజ్. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఇంకేముందండి, టమాటాలు వేసినాక ఒక 2 స్పూన్ కారం వేసి ఇక దింపేయడమే, ఇంకేం ఉండదు. ఓకే మరి బాయ్.